స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి దక్షిణ మాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య నూట నలభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోమవారం ఉదయం నిర్వహించిన ఈ కార్యక్రమంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సమాజానికి భోగరాజు పట్టాభి సీతారామయ్య చేసిన సేవలను స్మరించుకుని అమర్ రహే భోగరాజు పట్టాభి సీతారామయ్య అంటూ నినాదాలిచ్చారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి చైర్మన్, బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society senior executive P R L Kumar, Bhagavatula Jayalakshmi, Tondamanati Subrahmanyam Reddy, T T D retired deputy O Krishnamurthy Reddy, Tirupati cooperative town bank పూర్వపు మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకుడు, రైతు బాంధవుడు అయిన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా రాములవారి గుడి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద వారి చిత్రపటానికి ఈరోజు పుష్పాంజలి ఘటించడం జరిగింది. వారు ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకతే కాకుండా అఖిల భారత కాంగ్రెస్ మొట్టమొదటి జాతీయ అధ్యక్షుడుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. డాక్టర్గా ఉంటూ వ్యవసాయదారులకు రుణాలు ఇవ్వడానికి ఒక కోఆపరేటివ్ బ్యాంకు కావాలని కృష్ణా కోఆపరేటివ్ బ్యాంకు స్థాపించి, దాని తర్వాత ఒక పత్రికా రంగంలో కూడా ప్రముఖ పాత్రికేయుడిగా విరాజిల్లి ఎన్నో సేవలు అందించినటువంటి వారి సేవకు స్మృతిగా ఈరోజు వారి చిత్రపటానికి.
స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి జయంతి సందర్భంగా స్థానిక రాములవారి గుడి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. స్వాతంత్రం కోసం ఎంతో పోరాడిన మహా వ్యక్తి మన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. అలాగే ఆంధ్ర బ్యాంకును స్థాపించి ఎంతోమంది గ్రామీణ రైతులకు బ్యాంకు రుణాలు ఇప్పించి వారి జీవితాల్లో వెలుగును నింపిన మహనీయుడు మన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఈరోజు ఆయన జయంతిని జరుపుకుని ఆయన ఘన నివాళి అర్పిస్తుంది.